సాంకేతిక పరిజ్ఞానాన్ని భారతదేశంలో తీసుకొచ్చి దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ అని, ఆయన మరణం దేశానికి తీరని లోటు అని కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందరావు పేర్కొన్నారు. మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ ముప్పై నాలుగవ వర్ధంతిని పిఠాపురంలో ఘనంగా నిర్వహించారు. పట్టణ ఇందిరాగాంధీ వద్ద గల రాజీవ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గంటా సత్యనారాయణ, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు సూర్యప్రకాష్ రావు, పుణ్యమంతుల నందగణేష్, మొగలి వెంకట సూర్యనారాయణరావు, బులిపే జయరాజు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై నాలుగవ వర్ధంతిని మన పిఠాపురం నియోజకవర్గంలోని పిఠాపురం పట్టణం నుండి పిఠాపురం పట్టణంలో ఇందిరానగర్ నుండి గల రాజీవ్ గాంధీ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈయన లేని లోటు మన దేశానికి చాలా ఎక్కువ కనిపించినది. ఈ వీళ్ళ కుటుంబం దేశానికి చేసిన త్యాగము ఎవ్వరూ మరువలేనిది. ఇంద ఈ కుటుంబము టెర్రరిస్టులు వల్లే ఇందిరాగాంధీ గారి మరణం, ఇందిరాగాంధీ గారు దేశాన్ని ఎంతో ఉన్నతంగా పరిపాలించారు. ఆవిడే ఎన్నో సంస్కరణలు తీసుకుని వచ్చి దేశాన్ని బలహీన బడుగు వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా మంచి పరిపాలన అందించిన టైంలో ఆవిడ అని సొంత అంగరక్షకులే కాల్చి చంపడం చాలా బాధాకరమైన విషయం. అది మన దేశానికి తీరని లోటుగానే ఏర్పడింది. తదుపరి వెంటనే పెద్ద కుమారుడు ఇందిరాగాంధీ గారి పెద్ద కుమారుడు అయినటువంటి రాజీవ్ గాంధీ గారు ఆ బాధ్యతను తీసుకుని ప్రధానమంత్రిగా ఆయన ఎన్నో సాంకేతిక విప్లవాలు తీసుకుని ఎందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ఆయన వల్లే ఇవాళ యువతకి ఇరవై ఒక సంవత్సరాలు వయసు ఓటక్కుండేదాన్ని పద్దెనిమిది సంవత్సరాలకి తీసుకొచ్చిన ఘనత ఆయనకే దక్కింది. టెక్నాలజీ పరంగా కూడా ఎంతో అభివృద్ధిని మన దేశంలో చూపించి ఉన్నారు. అటువంటి మహోన్నత వ్యక్తిని మన దేశ ప్రజలు కూడా స్త్రీలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. అటువంటి మహానాయకుడిని దేశంలో పెరంబదూరు తమిళనాడు రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో శ్రీలంక లిబరేషన్ టెర్రరిస్టులు వాళ్ళ పొట్టన పెట్టుకుని ఆయన్ని ఆత్మహత్య దాడి చేసి చంపేయడం అన్నది చాలా దేశానికి తీరని నష్టము జరిగినది. ఆ తదుపరి వచ్చిన ప్రధానమంత్రి నరసింహరావు గారే మన దేశాన్ని ఎంతో ముందుండి మా మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్ వ్యక్తుల్ని, ఆర్థిక శాస్త్రవేత్తల్ని ఆ రోజు పరిపాలించ కాబట్టే మన దేశం అప్పుడు గ్రీన్ రెవల్యూషన్ పేరిట అభివృద్ధి చెందింది. తరువాత సోనియా గాంధీ గారి నాయకత్వంలో రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కూడా మన దేశం బడుగు బలహీన వర్గాలందరికీ సమన్యాయం చేస్తూ ఎంతో మంచి పరిపాలన ఇచ్చి ఉన్నారు. రైతులకి కానీ వ్యాపారస్తులు కానీ అందరికీ కూడా సమన్యాయం చేసి ఉన్నారు. ఆ తర్వాత వచ్చిన బీజేపీ గవర్నమెంట్ వల్ల వాళ్ళు మత హిందూ మతతత్వాన్ని రెచ్చగొట్టారు తప్పితే దేశానికి సరైన సేవ చేసినట్టుకు కానే కాదు. ఇకపోతే ఇక మా నేను మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం ఉండే పోటీ చేసి ఉన్నాను. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడంలో యువత ఎవరైనా సరే ఎవరినైనా టచ్ చేస్తే ఈ దఫా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేస్తామంటే పవన్ కళ్యాణ్ గారు వస్తే పిఠాపురం నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని ఎన్నో ఆశలు పెట్టుకుని ఏది ఏ విధమైన వయోవృద్ధులు కానీ యువత కానీ వయసుతో సంబంధం లేకుండా కులంతో సంబంధం లేకుండా అన్ని కులాల వారు కూడా అపారమైన నమ్మకం ఆయన మీద పెట్టుకుని ఆయన్ని నెగ్గించడం జరిగినది. రమారమి గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో కాలంలో పెద్దగా అభివృద్ధి.